దత్త మాట: బ్రతకటం వేరు, జీవించటం వేరు. బ్రతకటంలో ప్రాణం మాత్రమే ఉంటుంది. జీవించటంలో సంతృప్తి, అనుభూతి ఉంటుంది. మన మార్గం మంచిదైతే ఫలితం మంచిదవుతుంది. అడ్డదారిలో సాధించేది అవమానాలతో అంతమవుతుంది. నీతి తప్పిన వ్యవహారం ఏది ఆత్మ గౌరవాన్ని ఇవ్వదు. బంగారాన్ని ఎన్ని ముక్కలు చేసినా దాని విలువ తగ్గదు. అలాగే మంచితనంతో సంపాదించుకున్న గౌరవం ఎప్పటికీ తరిగిపోదు. ఇల్లు చిన్నదైనా మనసు పెద్దదిగా ఉండాలి. గుండె గుప్పెడంత అయినా కొండంత ప్రేమ ఉండాలి. డబ్బులో పేదవాడిని అయినా గుణములో శ్రీమంతులుగా ఉండాలి. వదిలిపోయే అందం శాశ్వతం కాదు. వాంఛతో రగిలే బంధం శాశ్వతం కాదు. నిజం చెప్పాలంటే అది జీవితం కానే కాదు. కాలం ఎన్ని గాయాలు చేసినా గాడి తప్పకు. చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు పూలు వస్తూ ఉంటాయి. అలాగే నీవెంత నీతిగా బ్రతికినా కష్టాలు కన్నీళ్లు వస్తుంటాయి, పోతూ ఉంటాయి. ఇక్కడ మనం నేర్చుకోవలసింది తడబడడం కాదు, నిలబడటం నేర్చుకోవాలి. గొప్పగా బ్రతికి 10 మందికి ఆదర్శంగా నిలవాలి. పుట్టిన తరువాత జీవిత సత్యాన్ని తెలుసుకొని తనను తాను మలుచుకొని ఆదర్శంగా జీవించేవారు మహాత్ములు. జై గురుదత్త.